ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి మహిళలను కించపరిచే విధంగా మాట్లాడిన సాక్షి యాంకర్ కొమ్మినేని శ్రీనివాస్, కృష్ణంరాజులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని రాయదుర్గం పట్టణంలోని యూపీఎస్ పోలీస్ స్టేషన్లో తెలుగు మహిళలు ఫిర్యాదు చేశారు. ఆదివారం ఉదయం టీడీపీ అనుబంధ తెలుగు మహిళా విభాగం నియోజకవర్గ అధ్యక్షులు బండి భారతి, పట్టణ అధ్యక్షులు ప్రశాంతి, రాష్ట్ర అధికార ప్రతినిధి సంపత్ కుమారి, మాజీ కౌన్సిలర్లు సుమలత, నాగమణి, కౌన్సిలర్ బుల్లారి జ్యోతి తదితరులు ఎస్ఐ ప్రసాద్కు ఫిర్యాదు చేశారు. మహిళలను వేశ్యలని సంబోధించి అవమానపరిచే విధంగా మాట్లాడిన వారిపై కేసులు నమోదు చేసి కఠిన శిక్షలు పడేలాగా చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి YS జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య భారతి రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
రాజధాని మహిళల గురించి ఆయన మాట్లాడిండే మాటలు చాలా అసభ్యకంగా మాట్లాడినాడు. అందుకని ఆయన మీద మేము కంప్లైంట్ ఇస్తున్నాము. ఆయన మీద మీరు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.
మహిళలు సార్ ఐదేండ్ల నుంచి వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఎంతో కష్టపడి మనకు రాజధాని లేదని చెప్పి పగలనక రాత్రనక మూడు వందల అరవై ఎన్ని రోజుల దీక్ష చేసినారంటే వాళ్ళకి చేతులెత్తి నమస్కారం పెట్టాలి.
అటువంటి మహిళలు
ఎందుకంటే ఎండ వాన అనక ఎక్కడంటే అక్కడ వాళ్ళని ఎట్లంటే అట్లా కొట్టినారు. అయినా దాన్ని అంతా ఓర్చుకొని ఈరోజు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజధాని చేస్తా అంటే దానికి గర్వించపోయి వాళ్ళనే వేశ్యలు అని మాట్లాడడము చాలా అసభ్యకరంగా ఉంది. ఇది మేమైతే మొత్తం అంతా కూడా మహిళలంతా కూడా దీన్ని ఖండిస్తున్నాము. వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని మేము స్టేషన్కి వచ్చి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందమ్మ.
చంద్రబాబు నాయుడు అమరావతిని నిర్మిస్తా అంటే ఓర్వలేక ఈ వైసీపీ వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు. ఇది చాలా అస ఆయన అలా మాట్లాడడం అనేది చాలా ఖండించవలసిన విషయము. మహిళలు మహిళలందరినీ కూడా అవమానించినట్లే. వాళ్ళని ఒకటే కాదు, రాజధాని మహిళలు అంటే పాపం వాళ్ళు ఎంతో కష్టపడి దీక్షలు చేసి, నడక పాదయాత్రలు చేసి, అన్నీ చేసి రాజధాని ఉండాలని చెప్పి వాళ్ళు ఎంతో కష్టపడి ఉంటే వాళ్ళని ఇలా మాట్లాడడం అనేది చాలా తప్పు. మేము కూడా మళ్ళీ వాళ్ళతో సరిగ్గా మాట్లాడాలంటే చాలా అసభ్యకరంగా మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది. కానీ మేము తెలుగుదేశం మహిళలు మేము ఎప్పుడు అలా మాట్లాడము, వాళ్ళు మాట్లాడినట్లు మేము మాట్లాడము. ఇంకా ముందు మీరు ఇలా మాట్లాడితే మేము కూడా మీ మీద ఏం మాట్లాడాలనేది మేము కూడా చూసుకుంటాము. మీరు చర్యలు తీసుకోవాలని కోరు.
సాక్షి పేపర్లోన పనిచేస్తూ కృష్ణంరాజు అనే విధవ వాడు ఏ విధంగా అయితే ఐదు సంవత్సరాల నుంచి సాక్షి పేపర్లోన విధవ రాతలన్నీ రాసినాడో ఆ విధంగా కూడా ఇప్పుడు అమరావతిలో ఉండే మహిళను గురించి మాట్లాడుతున్నాడు. వానికి ఇంగిత జ్ఞానం అనేది లేదు. వానింట్లో కూడా వాళ్ళ అమ్మ, పెళ్ళాము, కూతుర్లు ఉంటారు. కానీ అది తెలియకుండా మహిళల్ని కించపరుస్తున్నాడు వాడు. ఖచ్చితంగా వాడిని మామూలుగా అయితే కాదు, లోపలేసి వాడిని మెడతా కొట్టాలని చెప్పేసి మేమందరం మహిళలు ఏకగ్రీవంగా వెన్నుకున్నాము. ఆ మాట ఖచ్చితంగా వాడు మా చేతికి ఇప్పుడు చిక్తే అయినా వాడిని తోలు తీసి తప్పుడు కొడతాం.
సాక్షి పేపర్లో పనిచేస్తున్న కృష్ణంరాజు అనే వ్యక్తి రాజధాని మహిళల గురించి చాలా అసభ్యకరంగా మాట్లాడినాడు.
ఆ వేషలు అనడం అనేది ఎంత తప్పు అనేది ఆయనకు తెలుసో లేదో. వాళ్ళ ఇంట్లో ఆడళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా అలా వేషలు అవి ఇవన్నీ మాట్లాడితే ఆయనకి ఎట్లుంటుంది ఫీలింగ్? అట్లా మాట్లాడకూడదు అనేది తెలీదా ఆయనకి? ఏమైనా చదువుకున్నాడు కదా, విలేకరు అంటూ జర్నలిస్ట్ అంటున్నారు కదా, చదువుకోండే వ్యక్తి ఎలా మాట్లాడాలని తెలుదా? అట్లా మాట్లాడొచ్చునా? ఏం వేషలు అంటే ఏమి వేషలు అంటే ఈయన చూసినాడా ఏమన్నా? ఈయన పోయి వీడు పోయి పరుపులు ఎత్తినాడా ఏమన్నా వాళ్ళని అట్లా అనేకి?
వాడు అదే పని,
ఇట్లా మాట్లాడడం అనేది తప్పు. వాడు మా చేతికి గిన్నె చిక్తే గిన ఈరోజు మా గిన్నె చిక్కల వాడు ఏడన్నా వాడిని ఉతికి పారేస్తాం అట్లే.
వానికి ఎప్పుడు అదే అలవాటు. సాక్షి పేపర్లోనే ఆ పని చేస్తూ చేస్తూ ప్రతి ఒక్కరికి పరపులు పరిచి వేషగృహాలకు నడిపించి మహిళలు చెడిపి ఆ నా కొడుకులు ఈరోజు మాట్లాడుతున్నారు. కాబట్టి వానికి అదే దృష్టి వస్తుందండి.
చెప్పక
జగన్మోహన్ రెడ్డి గారి
చెప్పు, నువ్వు చెప్పే,
గట్టిగా చెప్పా.
గట్టి చెప్పక
సుమా చెప్తుందిలే.
చెప్పు అయితే చెప్పు
గట్టి చెప్పు,
చెప్పు చెప్పు, నువ్వు రెండు మాటలు
చెప్పు, మేము చెప్పినాము, నువ్వు చెప్పు,
ఎవరు చెప్పండి.
చెప్పు.
అంతే కదా.
రైట్గా.
సాక్షి జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ వైఎస్ భారతి గారు వాళ్ళు చేసిన పా పాదయాత్రల్లో చూస్తే మీరు వాళ్ళ పాదాభివందనం చేయాలా?
ఆరు అనేది విడిచిపెట్టు.
అలాంటి ఆడవాళ్ళని, రాజధాని మహిళలను అతను కృష్ణంరాజు అలా మాట్లాడుతుంటే మీరు ఏం చేస్తున్నారో కూడా మాకు తెలియటం లేదు.
రాజధాని మహిళలు
కాబట్టి మీరు ఎవరైతే మాట్లాడినారో వాళ్ళందరూ రాజధాని మహిళలకు క్షమాపణ చెప్పాలని మేము ఆడవాళ్ళందరం ఖండిస్తూ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ జరగ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఇద్దరు.
తల్లిని చెల్లిని అవమానించిన వాళ్ళకి ఇట్లాంటివన్నీ ఏమి సహజమే వాళ్ళ, అందుకే వాళ్ళ నేచరే అట్లాంటిది.
ఆ.
గలీజ్ మాట్లాడు, వల్గర్ మాట్లాడడము, ఇది చేయడము. మేము అంతా అనుకుంటే దానికన్నా ఎక్కువ మాట్లాడతాం. కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఎప్పుడే కానీ డిసిప్లిన్ డిసిప్లిన్ అంటాడు కాబట్టి మేము ఎప్పుడూ కానీ అట్లా నోరు పారేసుకోవడము ఇంతవరకు కూడా ఎక్కడా జరగలేదు. ఇప్పటికీ ఈయన ఇట్లా చేసిండే దానికి వాళ్ళు క్షమాపణ చెప్తే బాగుంటుంది. అందరి అందరి సమక్షంలో క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.